హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. టుడే ఈరోజు మనం దొండకాయ పచ్చడి చేసుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మూకెట్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక దొండకాయలు అయితే ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తగినన్ని మిరపకాయలు, కొన్ని ఉల్లిగడ్డలు, మినపప్పు ఫ్రెండ్స్ కొంచెం ఒక వన్ స్పూను వేసుకోవాలి ఫ్రెండ్స్. మిరపకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఫ్రై అయ్యాక మనం దొండకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోనే ఇవన్నీ మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. వన్ స్పూన్ కలుపుకోవాలి ఫ్రెండ్స్ మనం ఇప్పుడు. ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర, సాల్ట్ ఫ్రెండ్స్ కొంచెం సరిపడా, చిటికెడు పసుపు అన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్ ఒకసారి. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఇలా గోలాలి ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. కొద్దిసేపు చల్లారాలి ఫ్రెండ్స్. చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. చల్లారింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీకి పట్టాక నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం నానబెట్టుకున్న చింతపండుని కొంచెం వేసుకుందాం. ఇందులో కొన్ని లైట్గా కొన్ని వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని పోపు దినుసులు వేసుకుందాం ఫ్రెండ్స్. ఎండుమిర్చి, కరివేపాకు ఫ్రెండ్స్, చిటికెడు పసుపు. మనం తయారు చేసుకున్న పచ్చడి ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, కంప్లీట్. ఈ పచ్చడి మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.